అందరికీ నమస్కారం. GR Antiques స్వాగతం. మరి నా ఛానల్లో మన పూర్వీకులు పెద్దలు వాడినటువంటి పాత తరం వస్తువులన్నింటినీ కూడా చూపిస్తాను. Please like, subscribe my channel. ఈరోజు మనం కంచు, ఆరోగ్యానికి కేర్ ఆఫ్ కంచు. ఈ కంచు పాత్రలు అనేవి మన పూర్వీకులు చాలా విరివిగా వాడారండి. ఒక 40-30 సంవత్సరాల నుంచి కంచు పాత్రల వాడకం అనేది చాలా తగ్గిపోయింది, ఎక్కడా లేదండి. మరి కంచు పాత్రకి, ఈ కంచుకి భారతదేశంలో చాలా ప్రాముఖ్యతని మన పూర్వీకులు ఇచ్చారు. కంచు అంటే రాగి, తగరం, ఈ రెండు లోహాల మిశ్రమమే కంచు. ఈ కంచు అనేది శరీరానికి, ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి బ్రాంజ్ ఏజ్, కంచు యుగం అంటారండి. క్రీస్తు పూర్వం ఉన్న కాలాన్ని కూడా ఈ లోహం వల్లే కంచు యుగం అని పేరు కూడా వచ్చిందండి. మరి ఈ లోహం మనం పూర్వీకులు వంట పాత్రలుగా వాడారు, లేదా భోజనంగా వాడారు. అనేక రకాలుగా కిచెన్లో అన్ని సదుపాయాలతో ఈ కంచుని చక్కగా వాడారు. అయితే ఉదాహరణకు చూసినట్లయితే ఇది భోజనపు గిన్నె అండి. ఇది కొంచెం పెద్ద సైజు కంచు భోజనపు గిన్నె. ఇది ఇంటి పెద్దకి ఈ గిన్నె వాడేవారండి. ఇంట్లో ఉండేటటువంటి తర్వాత కొంచెం చిన్న గిన్నె సైజులో ఇది కూడా ఇది ఒక రకమైనటువంటి కంచు మట్టు గిన్నె అంటారు. దీన్ని బొబ్బులు గిన్నె అని కూడా ఇంకొక పేరుంది. అంటే ఇంట్లో వ్యక్తులు బట్టి, వయసును బట్టి కూడా ఆ రోజుల్లో పాత్రలు తయారు చేయించుకునేవారు. ఇది కూరకి వాడినటువంటి కంచు గిన్నె. ఇది కూడా కంచు చిన్న కూర గిన్నె. ఇది గ్లాస్. ఒక గ్లాసు బరువు 1 కేజీ ఉందండి కంచు. ఈ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. కేజీ బరువు ఉండేటటువంటి గ్లాసులో మంచినీళ్ళు తాగేవారండి. ఇది కూడా కంచు గిన్నె, కంచు గ్లాసు చాలా అందంగా ఉంది. ఇది కంచు చెంబండి, మంచినీరు ఇందులో పోసుకునేవారండి. చాలా అందంగా ఉంది, చాలా బరువుగా ఉంది. ఇది కంచు వంట పాత్ర, దీన్ని గుండిగా అంటారు. ఇది కూడా కంచే. కంచులో అన్నం వండుకుంటే 36 గంటల వరకు అన్నం పాడవదండి. కంచుకి ఒక ప్రత్యేక గుణం ఉంది, బ్యాక్టీరియాలని నశింపజేసే గుణం ఉందండి. దీనివల్ల అన్నం నీరు పట్టదు, కూరలు కూడా పాడవకుండా 36 గంటలు ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. సహజంగా ఆహారం ఫ్రెష్గా ఉంటుందండి. మరి దీన్ని జిబ్బిరేక్ అంటారు. ఆహారం కూరలు వండుకోవడానికి, అన్నం వండుకోవడానికి కంచుకి ఒక ప్రత్యేకం ఉంది. మరి ఇత్తడికి కంచుకి తేడా ఏంటి? జనరల్గా చూడడానికి అన్నీ కూడా ఒకలాగే కనిపిస్తాయి. ఇత్తడికి కంచుకి తేడా శబ్దం. కంచు మోగినట్టు కనకంబు మోగున అంటారు. ఈ శబ్దము మనకి వైద్యపరంగా ప్రతి మనిషికి పీస్ ఆఫ్ మైండ్. ఈ శబ్దాన్ని ఉపయోగిస్తూ ఈరోజు ప్రపంచ దేశాల్లో డాక్టర్స్ చాలా మంది ఉన్నారు. మనం ఇంటర్నెట్లో చూసినట్లయితే వీటిని రకరకాల పేర్లతో రకరకాల దేశాల్లో సింగింగ్ బౌల్స్ అంటారు, మెడిటేషన్ బౌల్స్ అంటారు, ఇలాగా చాలా హెల్త్ బౌల్స్ అంటారు. పేర్లు అయితే వేరే వేరేగానే దానికి ఉపయోగించే మెటల్ మాత్రం కంచు. ఈ కంచు శబ్దాన్ని బట్టి అది ఇత్తడా కంచా మనం కనుక్కోవచ్చు. ఒకసారి కంచు ఏ విధమైన శబ్దం చేస్తుందో చూద్దాం. ఈ శబ్దం మన బ్రెయిన్కి ఒత్తిడిని తగ్గిస్తుందని అనేక పరిశోధనలు చెప్తూ ఉన్నాయండి. ఒక శబ్దం ద్వారానే కాకుండా ఇందులో ఆహారం భుజించడం ద్వారా మనిషి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా అనేది వృద్ధి చెందకుండా దాన్ని నశింపజేసే గుణం కంచుకుందండి. అదేవిధంగా మనకి చూసినట్లయితే ఈ మంచినీరు, కంచులో మంచినీళ్ళు తాగితే చాలా శరీరంలో ఆ వాటర్ అనేది శుద్ధి అవుతుందండి. వాటర్ ప్యూరిఫైయర్స్ వచ్చాయి ఇప్పుడు. వాటర్ ప్యూరిఫైయర్స్ మనం మిషన్ల ద్వారా చేస్తున్నాం. కానీ రాగి కంచు, ఇందులో రాగి లోహం మిశ్రమం అయి ఉంది. ఇందులో వాటర్ని మనం ఒక రోజంతా రాత్రులు పెట్టుకుని ఉదయం తాగితే ఇందులో మనకి టీడీఎస్ స్థాయి కూడా మీరు ప్రాక్టికల్గా టీడీఎస్ మిషన్ పెట్టి చెక్ చేస్తే టీడీఎస్ చాలా సమాన స్థాయిలో మనిషికి ఎంత స్థాయి అవసరమో అంత సమాన స్థాయిని నీటిలోనే సహజంగా శుద్ధి చేస్తుందండి. అదేవిధంగా కంచు పాత్రలో భోజనం చేయడం ద్వారా బ్యాక్టీరియాని నశింపజేసే లక్షణం కంచుకుందండి. బ్యాక్టీరియా వృద్ధి చెందకుండా కంచు నశింపజేస్తుందండి. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈరోజు కంచు పాత్రలని, కంచు గిన్నెలని, కంచు గ్లాసులని మనం విడిచిపెట్టామండి. గ్యాస్ట్రిక్, ముఖ్యంగా ఈరోజు చాలా మంది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో ఉన్నారండి. ఇది మనకి శరీరంలో ఆమ్లాలను, యాసిడ్స్ని వృద్ధి చెందకుండా ఈ ఫుడ్లో కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా తగ్గితే నిత్య యవ్వనంగా ఉంటారండి. ఈ కంచు పాత్రలు వాడండి, ఆరోగ్యంగా ఉండండి. చాలా మార్కెట్లో ఈ రోజు కూడా కంచు దొరుకుతుంది, కానీ కొనేటప్పుడు అది ఎత్తడా కంచు అనేది మీరు చిన్న పరీక్ష చేసి కొనుక్కోండి. తక్కువ రేట్లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవి కానీ చేస్తే మీరు ఆరోగ్యంగా చక్కగా ఉంటారండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.